Hi friends, welcome back to our channel Anitha Harivillu. అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసామని చెప్పాను కదండి. ఈరోజైతే సెకండ్ డే మేము ఉన్నది. మాకు కొంచెం పని ఉండి మేము బయటికి అయితే వెళ్ళైతే వచ్చేసాము. నిన్న తీసిన వీడియోలో ఇల్లు సరిగా కనిపించలేదు. మేము ఆల్రెడీ వచ్చేసరికి టెన్ అయిపోయింది. ఒకసారి చూపిద్దామని చెప్పేసి అయితే వీడియో తీస్తున్నాం. వీడియో తీసేది మేము మరిదే. చూడండి, ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసి ఇక్కడ కబోర్డ్స్ కానీ సైడ్కు అంటే ఇటు సైడ్ వాల్ సైడ్ మాత్రం పెయింటింగ్స్ మాత్రం బాగా వేయించారండి. అంటే పెయింటింగ్ అని కాదు కానీ అది పెయింటింగ్ స్టిక్కర్ అంట. అది నాకు కూడా తెలియదు, నేను కూడా చూడడం ఫస్ట్ టైమే. ఇక్కడ మనకు కబోర్డ్స్ అయితే బాగా ఇచ్చారండి. మనం ఏమైనా ఏమైనా వస్తువులు కానీ లేకపోతే ఏమైనా డ్రెస్సెస్ కానీ లేకపోతే క్లాత్ వైజ్ ఏదైనా ఏం పెట్టుకున్నా కానీ బయటకు కనిపించకుండా చాలా బాగా వచ్చింది. ఒక సైడ్ మొత్తం కబోర్డ్సే ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో వచ్చేసి కూడా ఆ విధంగానే మనకి ఇక్కడ కబోర్డ్స్ కానీ ఇటు సైడ్ కూడా పిల్లల ఇక్కడ వాల్ సైడ్ పెయింటింగ్ మా మరిది ఇక్కడ వీడియో తీయలేదండి. కానీ చిన్నపిల్లలవి కూడా అక్కడ వాల్ స్టిక్కర్స్ వేశారు. చాలా బాగున్నది, నాకైతే చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ ఇక్కడ హాల్లో వచ్చేసి ఇక్కడ మనకు టీవీ పెట్టుకోవడానికి కూడా మనకి ఇక్కడ చాలా బాగా డెకరేట్ చేశారండి. వీళ్ళు డెకరేషన్ చేసుకున్నారు కానీ అక్కడ మనకు డిజైన్ అయితే బాగా ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అయితే పూజ రూము. ఇక్కడ చూడండి, అత్తయ్య మార్నింగే దీపం అయితే పెట్టేసింది. నెక్స్ట్ మనం ఇక్కడ కిచెన్లో చూసినట్టయితే మనకు ఇక్కడ కిచెన్లో కూడా ప్రతిదీ అన్ని కబోర్డ్సే అండి. కబోర్డ్సే వేయించారు ప్రతి ఒక్కటి. మనకు కిచెన్లో ఏ ఐటెం పెట్టినా మనకు కనిపించకుండా, అంటే మనము ప్రతిదీ కొన్ని ప్లేట్స్ కానీ మిగతా బాసనలు ఏమి కూడా మనకు కనిపించకుండా ప్రతి ఒక్కటి మనము కబోర్డ్లో పెట్టుకుంటే సరిపోతుంది. అత్తయ్య వచ్చేసి మేము బయటికి వెళ్ళాము. ఈరోజు మాకు థర్స్డే అని చెప్పేసి మనము చికెన్ మటన్ ఈరోజు తినమని చెప్పేసి అయితే పన్నీర్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తుంది. ఆల్రెడీ కొన్ని వంటలు మేము వచ్చేసరికి ప్రిపేర్ చేసింది. పన్నీర్ కర్రీ అయితే చేస్తుంది. నేను వీడియో తీస్తా అత్తమ్మ అని అంటే సరే తీయి అని చెప్పేసి అయితే చేస్తుంది వంట. వచ్చేసి ఇక్కడ మనం ఆల్రెడీ ప్యాన్ అయితే పెట్టేసుకున్నామండి. నేనైతే పన్నీర్ కర్రీ మామూలుగా కాజు టమాటోలను ఇవి మిక్సీ చేసి అయితే పన్నీర్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తా. నేను ఆ విధంగా చేస్తా అత్తమ్మ అని అంటే అత్తయ్య అని అంటున్నది. ఇక్కడ నాదైతే చపాతీకి బాగుంటుంది. నేను ఎప్పుడు ప్రిపేర్ చేసిన చపాతీకే ప్రిపేర్ చేస్తా అండి. కానీ అత్తయ్య ఇప్పుడు మనకు రైస్లోకి చేస్తుంది కాబట్టి ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది అని చెప్తున్నది. మేము ఆల్రెడీ వచ్చేసరికి అన్నం నెక్స్ట్ సాంబార్ అయితే ప్రిపేర్ చేసింది. ఇక్కడ చూడండి, సాంబార్ చేసేసింది. నెక్స్ట్ తోటకూర కూడా ప్రిపేర్ చేసిందంట, చూపిస్తుంది. తోటకూర కూడా ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. వాటితో పాటు ఈ పన్నీర్ కర్రీని ప్రిపేర్ చేస్తుంది.
నెక్స్ట్ ఇక్కడ మనం స్టవ్ పైననైతే బ్యాండీ పెట్టేసుకున్నామండి. స్టవ్ పైన బ్యాండీ పెట్టేసుకొని ఈ విధంగా హోల్ గరం మసాలా స్పైసెస్, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా వేయించేసుకోవాలండి. అవి వేగిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసేసుకొని కలిపేసుకొని ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ను యాడ్ చేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకొని మనం కట్ చేసుకున్న దాంట్లో సగం కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకొని పసుపు వేసుకొని ఇప్పుడు ఆలును కూడా దాంట్లో వేసుకొని అన్నీ కలిసే విధంగా ఈ విధంగా కలిపేసుకోండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు మగ్గిన తర్వాత టమాటాలను యాడ్ చేసేసుకోవాలండి. ఒక పది నిమిషాల తర్వాత టమాటాలను కూడా యాడ్ చేసేసుకొని ఇవి మగ్గే వరకు మూత పెట్టే ఒక పది నిమిషాల వరకు మగ్గనివ్వండి. ఇప్పుడు మగ్గే ఈలోపు మనం మ్యాంగోస్ కట్ చేసుకుందామని చెప్పేసి అత్తయ్యనైతే ఈ విధంగా మ్యాంగోస్ అయితే కట్ చేసి ఇస్తుంది. పిల్లలు అడిగితే ఈ విధంగా అన్నీ కట్ చేసి చూడండి ఎంత బాగున్నాయో మ్యాంగోస్ కట్ చేసి పిల్లలకైతే ఇచ్చేస్తున్నా చూడండి. వాళ్ళు చక్కగా తినుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. తర్వాత ఇప్పుడైతే మూత తీసేసి ఈ విధంగా అన్నీ కలిసే విధంగా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దాంట్లోకి మనము ఉప్పును యాడ్ చేసేసుకోవాలండి. తర్వాత కారంను కూడా యాడ్ చేసేసుకోవాలి. అంటే కొంచెం కారం తక్కువ వేసుకోండి మీరైతే. మేము ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి మీ స్పైసీనెస్ అంటే మీరు తినేదాన్ని బట్టి ఈ విధంగా యాడ్ చేసేసుకోండి. తర్వాత గరం మసాలా, ధనియాల పొడి వేసుకొని అవన్నీ కలిసే విధంగా కలిపేసుకొని కొంచెం గ్రేవీ కోసం వాటర్ను కూడా యాడ్ చేసేసుకొని ఈ విధంగా ఈ విధంగా తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా దాంట్లో వేసేసుకోవాలండి. ఈ విధంగా వేసేసుకొని అన్నీ కలిసే విధంగా ఈ విధంగా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. ఈ విధంగా మంచిగా ఆయిల్ అంతా పైకి తేలే వరకు మగ్గనిచ్చిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి. అంతే అండి. ఈ వీడియో నచ్చితే like, share, subscribe my channel. Thank you for watching.